మన మోహనవాణికి పరమేశ్వరుని ఆశీస్సులతో ఇదే సుస్వాగతం. మోహనవాణి ప్రేక్షకులకు పరమేశ్వరుని ఆశీస్సులతో ఇదే ఆహ్వానం. తులసి ప్రదక్షిణ. నమస్తే తులసీదేవి, నమస్తే పాపనాశిని, నమస్తే పతిత పావని, నమస్తే విష్ణుప్రియే, తవ దర్శనం మహాపుణ్యం మోక్ష సాధనం. నిత్య తులసమ్మకు నీళ్లు పోస్తే నిండార సంపదలు నెలత నాకిమ్ము. ఒక్కొక్క ప్రదక్షిణంబు అమ్మ నీకిస్తూ ఒప్పుగా వైకుంఠ పదము నాకిమ్ము. వాడి ఉన్న తులసికి నీళ్లు పోస్తే నిండు గోదాన ఫలము తల్లి నాకిమ్ము. ప్రథమ ప్రదక్షిణం అమ్మ నీకిస్తే వైకుంఠ పదము తల్లి నాకిమ్ము. ద్వితీయ ప్రదక్షిణం అమ్మ నీకిస్తే అనంతకోటి సంపద నాకిమ్ము. మూడవ ప్రదక్షిణం అమ్మ నీకిస్తే ముక్కంటి శ్రీ గౌరి కొలువు నాకిమ్ము. నాలుగవ ప్రదక్షిణం అమ్మ నీకిస్తే నరలోక సంపదలు తల్లి నాకిమ్ము. ఐదవ ప్రదక్షిణం అమ్మ నీకిస్తే తరగని ఐదవతనము తల్లి నాకిమ్ము. శ్రీరామధ్యానము. ధ్యానంబు చేసేదా దశరథ నందన ఆహ్వానమునరియుతు నార్తిహరణ సింహాసనం ఇచ్చి సేవియుతు శ్రీహరి పాద్యమిచ్చద నీకు పరమపురుష. అర్ఘ్యంబు గైకొను ఆగమ సంచార ఆచమనీయంబు ఆరగించు. మధుపర్కమిచ్చెద మాధవాగైకొను స్నానంబు చేయింతు సత్యమూర్తి. పుణ్యపురుషుడ బంగారు పుట్టమిత్తు పతిత పావన యజ్ఞోపవీతమిచ్చి నుదుట కస్తూరి తిలకంబు తీర్చిదిద్ది చందనం విచ్చెద కొనుమిదే సుందరాంగ. చామంతి చంపక సన్నజాజులు మల్చి మల్లె తులసి వనమాల తోడ పూజ చేసెద నీకు పుండరీకాక్ష నీ ధూపమిచ్చెదనయ్య పాపహరణ. దీపంబు త్రైలోక్య దీపంబుగొనుమిదే పంచభక్షానంబు పరమ పురుష నైవేద్యమునరింతు నాగలోక విహార తాంబూలమిచ్చెదా ధర్మమూర్తి. నిరాజనం విదే నిరజాక్షేణ కొను మంత్ర పుష్పం విదే మారజనక దండిగజేతు ఆత్మ ప్రదక్షిణంబు వరదగొనుమిదే సాష్టాంగ వందనంబు భక్తినుపచారములు జేతు శక్తి కొలది ప్రకట గుణ సాంద్ర దశరథ రామచంద్ర. గౌరీ ప్రియాయ రజనీశ కళాధరాయ కాలాంతకాయ భుజగాధిప కంకణాయ గంగాధరాయ గజరాజ విమర్దనాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. కార్తీక పురాణము 15వ అధ్యాయము. దీప ప్రజ్వలనముచే ఎలుక పూర్వజన్మ శృతితో నరరూపమందుట. అందరం కలిసి కార్తీక పురాణం విందాము. అంతటి జనక మహారాజుతో వశిష్ఠ మహాముని, జనక, కార్తీక మహత్యం గురించి ఎంత చెప్పినా కూడా పూర్తిగా కానేరదు. మరి ఒక ఇతిహాసం ఉంది, తెలియచెప్తాను, సావధానుడివై ఆలకించు అని ఇట్లా చెప్పాను. ఈ మాసాన హరినామ సంకీర్తనలు వినుట చేయుట, శివకేశవుల వద్ద దీపారాధన చేయుట, పురాణాన్ని చదవటం లేక వినుట, సాయంత్రము దేవతా దర్శనము చేయలేని వారు కాలసూత్రం అనే నరకమున పడి కొట్టుమిట్టాడుతూ ఉంటారనమాట. కార్తీక శుద్ధ ద్వాదశ దినమున మనసారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయ పుణ్యం కలుగుతుంది. శ్రీమన్నారాయణుని గంధ పుష్ప అక్షతలతో పూజించి ధూపదీప నైవేద్యాలు ఇచ్చిన ఎడల విశేష ఫలాన్ని పొందుతారు. ఈ విధంగా నెల రోజులు విడువక చేసిన ఎడల అట్టి వారు దేవదుందువులు మ్రోగుచుండగా విమానమెక్కి వైకుంఠానికి వెళ్తారు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ రోజులందైనా నిష్ఠతో పూజలు చేసి ఆవు నేతితో దీపాన్ని వెలిగించాలి. ఈ మహాకార్తీకములో ఆవు పాలు పితికినంతసేపు మాత్రము దీపముంచిన ఎడల మరుజన్మలో బ్రాహ్మణుడుగా జన్మించును. ఇతరులు ఉంచిన దీపము ఎగద్రోసి వృద్ధి చేసిన ఎడల లేక ఆరిపోయిన దీపాన్ని వెలిగించినట్లయినా అట్టి వారులు సమస్త పాపాలు కూడా హరించిపోతాయి అట్టి వారికి. అందులో ఒక కథ చెప్తాను విను.
అని వశిష్ఠులు వారు ఇట్లా చెప్తున్నారు. సరస్వతీ నదీ తీరంలో శిథిలమైన దేవాలయం ఒకటి ఉంది. కర్మనిష్ఠుడనే దయార్థ హృదయుడు ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయం దగ్గరికి వచ్చి కార్తీక మాసం అంతా కూడా అక్కడే గడిపి పురాణ పఠనం చేసి తలంపు వచ్చిందనమాట ఆయనకి. అందుకని ఆ పాడుబడి ఉన్న దేవాలయం అంతా శుభ్రం చేసి ఊడ్చి నీళ్లతో కడిగి బొట్లు పెట్టి పక్క గ్రామానికి వెళ్ళి ప్రమిదలు తెచ్చి దుదితో వత్తులు చేసి 12 దీపాలుంచి స్వామిని పూజించుచు నిష్ఠతో పురాణం చదువుతూ ఉన్నాడనమాట. ఇట్లా ఈ విధంగా కార్తీక మాసం ప్రారంభం నుండి చేస్తూ ఉన్నారు. ఒక రోజున ఒక మూషికము ఆ దేవాలయంలో ప్రవేశించి నలుమూలలు వెదికి తినటానికి ఏమీ దొరకనందున అక్కడ ఆరిపోయి ఉన్న వత్తిని తినవలనన్నది అనుకుని నోట కరుచుకుని ప్రక్కనున్న దీపము వద్ద ఆగెను. నోట కరిచి ఉన్న పత్తి చివరకు అగ్ని అంటుకొని ఆరిపోయిన వత్తి కూడా వెలుతురు వచ్చెను. అది కార్తీక మాసం ఒకటి వలన శివాలయంలో ఆరిపోయిన వత్తి ఈ ఎలుక వల్ల వెలుగుటచే దాని పాపములు హరించిపోయి పుణ్యము కలిగినందున వెంటనే దాని రూపము మారి మానవ రూపంలో నిలబడింది. ధ్యాననిష్టలో ఉన్న యోగి పుంగవుడు తన కళ్ళు తెరిచి చూశాడు. పక్కనే ఒక మానవుడు నిలబడి ఉండటం చూసి, ఓయి నువ్వెవరువు, ఎందుకు ఇట్లా నిలబడి ఉన్నావు అని ప్రశ్నించగా, ఆర్యా, నేను మూషికమును. రాత్రి నేను ఆహారాన్ని వెతుక్కుంటూ ఈ దేవాలయంలోకి వచ్చాను. ఇక్కడ కూడా ఏమీ దొరకలేదు. నెయ్యి వాసనతో ఉండిన ఆరిపోయిన వత్తిని తినాలి అని దాన్ని నోట గరుచుకుని పక్కనున్న దీపము చెంత నిలబడి ఉండగా నా అదృష్టము కొలది ఆ వత్తి వెలుగుటచే నా పాపాలు పోయినందున కాబోలు వెంటనే పూర్వజన్మ నాకు వచ్చింది. కానీ ఓ మహానుభావ, నేను ఎందుకు ఈ మూషిక జన్మ ఎత్తవలసి వచ్చింది? దానికి కారణమేంటో చెప్పండి స్వామి అని కోరెను. అంత యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్య దృష్టితో సర్వమూ తెలుసుకొని, ఓయి, కిందటి జన్మలో నువ్వు బ్రాహ్మణుడవు, నిన్ను బాహ్లికుడని పిలిచేవారు. నీవు జైనమత వంశానికి చెందినవాడవు. నీవు కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయం చేస్తూ ధనాశాపరుడివై దేవపూజలు నిత్యకర్మలు మరచి నీచులు సహవాసం చేసి నిషిద్ధాన్నాన్ని తినుచు మంచివారలను యోగ్యులను నిందించుచు పరుల చెంత స్వార్థ చింతన కలవాడవై ఆడపిల్లలను అమ్ము వృత్తి చేస్తూ దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెడుతూ సమస్త తినుబండారములను కడు చౌకగా కొని తిరిగి వాటిని ఎక్కువ ధరకు అమ్మి అటుల సంపాదించిన ధనము నీవు అనుభవించక ఇతరులకు ఇవ్వక ఆ ధనము భూస్థాపితము చేసి పిసినారివై జీవించి జీవించావు. మరణించిన తరువాత ఎలుక జన్మమెత్తి వెనుకటి జన్మ పాపం అనుభవించుచూ ఉన్నావు. నేడు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినావు కనుక పుణ్యాత్ముడు అయిపోయావు. దాని వలననే నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించింది. కావున నీవు నీ గ్రామానికి పోయి నీ పెరటి యందు పాతిపెట్టిన ధనమును త్రవ్వి ఆ ధనముతో దాన ధర్మాలు చేసి భగవంతుని ప్రార్థించుకొని మోక్షము పొందు అని అతనికి నీతులు చెప్పి పంపించి వేసెను. 15వ రోజు పారాయణము సమాప్తము. గంగాధరాయంటే కలుషమెల్ల పోగొడతాడు, గౌరీశ్వరాయంటే జ్ఞానజ్యోతి వెలిగిస్తాడు. గంగాధరాయంటే కలుషమెల్ల పోగొడతాడు, గౌరీశ్వరాయంటే జ్ఞానజ్యోతి వెలిగిస్తాడు. ఓం నమ శివాయంటే ఓ ఎంటాడీశ్వరుడు, ఓం నటేశ్వరాయంటే నాట్యమాడు శంకరుడు. శివదర్శనం చిత్తనాశనం, పార్వతి దర్శనం పాపనాశనం, ధూళి దర్శనం దుఃఖనాశనం.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.